స్వాగతం వార్తా విశేషాలు ఈ నెల ఇరవై నాలుగున ఆదివారం అనగా రేపు ఉదయం పదిన్నరకి మన జిల్లాలో స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఆరవైశ్య యోజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం మరియు అభినందన సభ జరుగుతుంది ఈ కార్యక్రమానికి మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నలుమూల ఇంకా ప్రతి ఒక్క కార్ కార్య కార్యక్రమాలు జరుగుతున్నాయి మొత్తం ఆంధ్రప్రదేశ్ అరవై స్టేట్ ఇంకా మనకి ఆరవయసులందరూ అనంతపూర్కి చేరుకుంటున్నారు ఈ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి మరియు అనంతపూర్ జిల్లాలోని నుండి ఆరవయశ ప్రముఖులు అనంతపూర్ జిల్లాలోని నుండి కుటుంబ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కావున ప్రతి ఒక్క ఆరో వయసు కుటుంబీకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము అలాగే మొదటిగా మా మనకు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా టీజీ భరత్ అన్న వస్తున్నారు ఆయనకు కూడా స్వాగతం పలుకుతున్నాము ఈ కార్యక్రమానికి చీఫ్ గా టీజీ భరత్ గారు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ టీజీ భరత్ గారు మరియు జిల్లాలో వివిధ మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు అందుకని పెద్ద ఎత్తున ప్రజలు మన వయసులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయకూర్చున్నాము అలాగే ఈ పార్టీలు అతీతంగా ఇక్కడ మేము కార్యక్రమం పెట్టినాము అన్ని పార్టీలు అన్ని పార్టీలు అధికంగా పెట్టాము అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము అలాగే మీరా మిత్రులు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం జై వాస్తవి జై జయ ఈ కార్యక్రమం గుత్తి రోడ్లో కేటీఆర్ హాల్లో జరుగుతుంది ప్రతి ఒక్క ఆర వయసులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తే ఒకే తాటి మీద ఒకే ఇదిగా ఉన్నామని చెప్పి మన బలం చూపలసిందిగా కోరుతున్నాం